హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మరిది అయితే ఊరు నుంచి తాటికాయలు అయితే తీసుకొచ్చాడు. ఇంకా వర్షం పడుతుంది అనేసి లోపల తీసుకొచ్చేస్తాను అనమాట.
Bruno, ఇటు తీసుకురామ్మా. ఏదది Bruno, ఏదే తీసుకురా, ఇల్లు వెళ్ళి తీసుకురా, ఇల్లు వెళ్ళు తీసుకురా నానా, తీసుకురా వెళ్ళు. బెడ్రూమ్లో పెట్టేసావు చూడు, వెళ్ళు వెళ్ళి తీసుకురా వెళ్ళు. ఏదంటే అమ్మా, ఏదమ్మా ఏదమ్మా, ఏది ఏది ఇటు చూపించు Bruno, ఏది ఇటు ఇడితే ఇటు తీసుకురా. ఏయ్ నానా ఇటుతే అమ్మా, అమ్మా ఇటు తీసుకురా. నీకు బాబాయ్ తినమని తెస్తే నువ్వు ముంజులు తాడుతున్నావా? అది నీకు బాలా? బాబాయ్కి చెప్తా నాకు. Bruno బాబు తీసుకెళ్ళి ఆడుకుంటున్నాడు. ఆడుతున్నావా Bruno? మళ్ళీ తీసుకెళ్ళిపోయావా బ్రూనమ్మా? అమ్మా ఇటు తీసుకురా అమ్మా. Bruno, Bruno ఇడితే ఏది ఇడితే బాబాయ్ చెప్తారా? అమ్మో అమ్మో తాటికాయలతో ఆడుకుంటుంది అమ్మో. ఏది ఏది ఇటు చూడు, ఏది ఇటు చూపించు Bruno. Bruno బాబు, అమ్మో అమ్మో అమ్మో, కాలు మీద పడితే కాలు పచ్చడైపోద్దిరా. ఏవి దొరికితే అట్లా తాడడమే. అన్నయ్యనా? పట్టుకో పట్టుకో అన్నయ్యని, పట్టుకో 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 పట్టుకో. ఏం చేస్తున్నావు నాన్న? ఓయ్ ఏంటి తాటికాయ వలుస్తున్నా? అమ్మోయ్ ఏదమ్మా ఏంటిది తీస్తావు ఈ సైడ్ అంతా? బాబాయ్ నీకోసం తీసుకొచ్చాడా?